సినిమా పరంగా మీ ఫ్యాన్స్ పరంగా ఈ సినిమా రిలీజ్ అయిన రోజు ఏం కోల్పోయానని ఫీల్ అయ్యారు? మీ ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ నుంచి?
సినిమా రిలీజ్ వరకు కూడా కాదండి, ఎప్పుడైతే నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏలూరులో ఆ స్టేజ్ ఎక్కానో ఆ రోజే నేను ఆ ఏవి చూశానో, ఏం కోల్పోయాను, ఎంత కోల్పోయాను అంటే, కోల్పోయాను అనే దానికంటే ఎంత దూరం అయ్యానో ఒక సినిమా పరంగా. నేను సిల్వర్ స్క్రీన్కి దూరం అయినాను కానీ జనాలకి సినిమాకి దూరంగా లేనని. ఎప్పుడు టచ్లో ఉన్నా, ఎప్పుడు దగ్గరలోనే, ఎప్పుడు చూస్తూనే ఉన్నాను, అన్నీ ఫాలో అవుతూనే ఉన్నాను. అండ్ ఎస్పెషలీ రిలీజ్ రోజు ఆ వీడియోస్ అవన్నీ చూస్తుంటే యూజువల్గా థియేటర్ విజిట్స్ చేస్తాము. అండ్ ఈసారి అందరూ వచ్చి అడిగారు, ఇన్ని సంవత్సరాలు అయింది పద థియేటర్కి వెళ్ళవా రావా అని. నాకెందుకో కథలు బుద్ధి కాలేదండి. నేనంతా జస్ట్ హ్యాపీగా అలా కూర్చుండిపోయి నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తుంటే, ఊర్లో నుంచి ఫ్యాన్స్ అందరూ ఫోన్ చేస్తూ ఉంటే రివ్యూ చూసుకుంటూ, అండ్ జస్ట్ నేను నా వైఫ్ నా పిల్లలతో పాటు నేనంతా స్పెండ్ చేసుకుంటూ ఆ వీడియోలు వస్తూ ఉంటే it was an emotional moment. And నేను నా బాబు కూడా ఎక్సైట్ అయ్యాడు. థియేటర్లో ఎంట్రన్స్ అప్పుడు అరవడాలు అవన్నీ నేను నా బాబుకి చూపించా. ఎందుకంటే this the first film, మా బాబు పుట్టిన తర్వాత, మా పాప పుట్టిన తర్వాత this the first film they're seeing also, వాళ్ళ నాన్నది రిలీజ్ అవ్వడం. So it was a emotional moment for all of us and beautiful moment. And as an actor ఈ సినిమాకే కదండి, ప్రతి సినిమాకి రిలీజ్ రోజు యాక్టర్కి అదే ఫీలింగ్ ఉంటుంది ఫస్ట్ ఫిలిం లాగా. అది లేనప్పుడు యాక్టర్కి ఆ జీల్ పోతుంది. So I think for every film 9 years gap అవ్వచ్చు, 9 months 9 days gap అయినా సరే ఇంకో సినిమా వస్తుంటే ఓయమ్మ ఇది ఎలా ఉంటుందిరా సామే అనుకుంటే దండం పెట్టుకుంటూ ఉంటారు రోజు. So it's the same thing, but I'm happy and glad I'm back. మళ్ళీ మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను.
మనోజ్ గారు.